Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. దీన్ని ఉపయోగించి కష్టమైన పనులను కూడా సులభంగా చేస్తున్నారు. ఈ ఏఐ టెక్నాలజీ ద్వారా మనం చూడలేని వ్యక్తులను, దేవుళ్లను కూడా క్రియేట్ చేస్తున్నారు. కాకపోతే దీనివల్ల ఎంత లాభం ఉందో అంతే నష్టం కూడా ఉంది. ఇటీవల ఏఐతో చేసిన ఫోటోలతో పలువురు సెలబ్రిటీలు ఇబ్బందులు పడిన విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా రామ్ చరణ్, ఉపాసన అయోధ్యకు వెళ్లినట్టు ఓ ఫోటో క్రియేట్ చేశారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఈ ఫోటో చూసిన చెర్రీ అభిమానులు టాలీవుడ్ లో ఉన్న కపుల్స్ కి అవార్డు ఇస్తే మీదే బెస్ట్ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరికొంతమంది చరణ్ అన్న రాముడిలా ఉన్నాడు, ఉపాసన వదిన సీతలా ఉంది, మీ జంట సీతారాముడిలా చూడ ముచ్చటలా ఉందంటూ ఈ ఫోటోకి కామెంట్లు చేస్తున్నారు. ఈ ఫోటో చూసిన చెర్రీ అభిమానులు టాలీవుడ్ లో ఉన్న కపుల్స్ కి అవార్డు ఇస్తే మీదే బెస్ట్ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరికొంతమంది చరణ్ అన్న రాముడిలా ఉంటాడు, ఉపాసన వదిన సీతలా ఉంది, మీ జంట సీతారాముడిలా చూడ ముచ్చటలా ఉందంటూ ఆ ఫోటోకి కామెంట్లు చేస్తున్నారు. మరి మాతో పాటు మీరు కూడా ఆ ఫోటోపై ఓ లుక్ వేయండి. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం కోసం Chiranjeevi కి ఆహ్వానం అందింది. ఇందులో భాగంగా ఈ రోజు Chiranjeevi తన భార్య, కొడుకు చరణ్ తో కలిసి బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ ఉదయం అయోధ్యకు బయలుదేరారు. అందులో కేవలం చెర్రీ ఒక్కడే ఉన్నాడు. త్రిబుల్ ఆర్ మూవీలో చరణ్ సినిమా క్లైమాక్స్ లో రాముని గెటప్ వేశారు. అచ్చం అందులో నిజంగా శ్రీరాముడే నటించాడా అన్నట్టు అనుమానం కలిగేలా డైరెక్టర్ రాజమౌళి అలా చిత్రీకరించారు. అందులో విలన్ నుంచి తనను తాను రక్షించుకుంటూ ఓ ఫైట్ సీన్ వేశారు. చరణ్ ను శ్రీరామునిలా ఊహించుకుని ఏఐ టెక్నాలజీ ద్వారా ఓ ఫోటోను క్రియేట్ చేశారు కొందరు. ప్రస్తుతం అది నెట్టింటా తెగ చక్కర్లు కొడుతుంది. ఏఐ టెక్నాలజీ ద్వారా చెర్రీ, ఉపాసన కలిసి అయోధ్యకు వెళ్లినట్లు అందులో ఉంది. ఆ ఫోటోల వెనకాల శ్రీరామాలయం, ఆలయం ముందర సీతారామునిలా ఉన్నట్లు ఉంది. ఆ ఫోటోలో చరణ్ పంచెకట్టు కట్టినట్లు, ఉపాసన చీర కట్టినట్లు ఉంది. నిజానికి ఉపాసన అయోధ్యకు వెళ్ళలేదు, కేవలం చెర్రీ మాత్రమే వెళ్లారు. చూద్దాం దీనిపై చెర్రీ ఎలా స్పందిస్తారో మరి. అయోధ్య ఆలయ కమిటీ సభ్యులు Chiranjeevi, రామ్ చరణ్లకు శాలువాలు కప్పి ఆహ్వానించారు. అనంతరం వారితో ఫోటోలు దిగారు. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం రావడం దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నానని Chiranjeevi అన్నారు. తన ఇష్ట దైవం ఆంజనేయ స్వామి స్వయంగా ఆహ్వానించిన భావన కలుగుతుందని Chiranjeevi చెప్పుకొచ్చారు. Chiranjeevi తో పాటు Pawan Kalyan కూడా అయోధ్యకు చేరుకున్నారు. నారా chandrababu నాయుడుతో పాటు Pawan Kalyan ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని సమాచారం.